మీరు సైబర్ క్రైమ్స్ దాని గురించి ఇప్పుడు సైబర్ క్రైమ్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్ టైమ్స్లో నా దగ్గర కొంతమంది బాగా వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి, సార్ ఇట్లా ఆ, ఏమంటారు cyber crime, cyber branch Mumbai అని చెప్తున్నారు, ఢిల్లీ అని చెప్తున్నారు, నేను ఏదో సైబర్ ఫ్రాడ్లో ఉన్నాను అంటున్నారు, ఎట్లా సార్ యాభై వేలు కట్టమంటున్నారు, ఫోన్ కట్ చేస్తే మాత్రం మీ ఇంటికి వచ్చేస్తామంటున్నారు, కంటిన్యూగా హరాస్ చేస్తున్నారు, నేను యాభై వేలు ఆల్మోస్ట్ అరేంజ్ చేసుకున్నాను సార్, ఏం చేయమంటారు సార్ అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. ఇమీడియట్గా ఆ టైంలో నేనేంటంటే అట్లాంటి ఉన్నప్పుడు మెయిన్ ఫోన్లు ఎత్తకూడదు. సో ఫస్ట్ ఇమీడియట్గా బ్లాక్ చేసుకోవాలి. సైబర్ పోర్టల్ ఏవైతే ఉన్నాయో ఆ వాళ్ళకు కూడా మనం రిపోర్ట్ చేయాలి. సో అందువల్లనే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో డెఫినెట్గా చేయాల్సి తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది. కాబట్టి సైబర్ దాని గురించి కంటిన్యూస్గా ఎప్పుడైనా కానీ అవేర్నెస్లు పెడుతుండండి. సైబర్వే కాకోకుండా ఇప్పుడున్న పోక్సో కేసెస్ కావచ్చు, ఆ, మామూలుగా గర్ల్స్ చైల్డ్ పైన ఇప్పుడు అవుతున్న వాళ్ళపైన వైలెన్స్ కావచ్చు, ఇట్లాంటి వాటిపైన డెఫినెట్గా మీరు కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినట్టయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా మేము ఎప్పుడూ కూడా పార్టిసిపేట్ చేస్తాం.